బ్యాంకింగ్ రంగంలో విశిష్ట సేవలు అందిస్తున్న భారత ప్రభుత్వ రంగ సంస్థ కెనరా బ్యాంక్ తిరుపతి రీజనల్ ఆఫీస్ ద్వారా గూడూరులోని దువ్వూరు రమణమ్మ మహిళా కళాశాలలకు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ద్వారా విలువైన క్రీడా సామాగ్రిని ఉచితంగా అందజేశారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపాల్ హనుమంతరావు మాట్లాడుతూ, కళాశాలలో విద్యతో పాటుగా విద్యార్థులు క్రీడల్లో విశేష విశేష ప్రతిభ కనబరుస్తున్నారని, కళాశాలలకు పేరు ప్రఖ్యాతలు సాధించి పెరుగుతున్నారని సల్ తెలిపారు. కెనరా బ్యాంక్ రీజనల్ మేనేజర్ శ్రీ సువర్ణకృష్ణ మాట్లాడుతూ, బీఆర్డబ్ల్యూ కళాశాల వాతావరణం తమకు ఎంతో నచ్చిందని, ముఖ్యంగా మధ్యతరగతి ఆదాయ వర్గాల పిల్లలు ఎక్కువ చదువుతున్నారని, వారిని క్రీడల్లో కూడా ప్రోత్సహించాలని జీఎం తెలిపారు. పాండురంగ మిథున్ సాయి గారు తెలిపారు. ఈ కళాశాలకు కళాశాల సామాగ్రిని అందజేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కెనరా బ్యాంకు గూడూరు శాఖ మేనేజర్ గోపి, కళాశాల సిబ్బంది మురళీరాజు, షాజిద్ బాషా తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. భారత ప్రభుత్వ రంగ సంస్థ ప్రతిష్టాత్మకమైన కెనరా బ్యాంక్ వాళ్ళు విశిష్ట సేవలు అందిస్తున్నారు బ్యాంకింగ్ రంగంలో, ఆర్థిక రంగంలో. ఈరోజు మన కెనరా బ్యాంక్ వారు తిరుపతి రీజనల్ మేనేజర్ గారు ఇక్కడ ఈరోజు కాలేజీకి విచ్చేయడం జరిగింది. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద దువ్వూరు రమణమ్మ మహిళా కళాశాల గూడూరుకి వాళ్ళు విలువైన క్రీడా పరికరాలన్నింటినీ కూడా మాకు అందించడం జరిగింది. ఇందులో క్యారమ్స్, షటిల్, అలాగే వాలీబాల్, బాస్కెట్బాల్, అదేవిధంగా రింగ్ బాల్, టెన్నికాయిట్ వగైరా అన్నీ కూడా పరిక్రమ ఆ పరికరాలన్నీ కూడా ఉచితంగా కళాశాలకి అందించడం జరిగింది. ఏదైతే మా కళాశాలలో విద్యతో పాటు క్రీడల్లో కూడా మా విద్యార్థినులు విశేషంగా రాణ రాణిస్తున్నారు. అందుకని ఆ వారి ప్రతిభను గుర్తించి వీళ్ళని మరింత ప్రోత్సాహకంగా తీర్చిదిద్దాలన్న ఉద్దేశంతో గౌరవ ఆర్ఎం గారు, అలాగే మన గూడూరు శాఖ మేనేజర్ గారు మా విద్యార్థులను ప్రోత్సాహ ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో ఈ ఏర్పాటు చేయడము జరిగింది. మా కళాశాలను ఎన్నుకున్నందుకు ముందుగా ఆర్ఎం గారికి అలాగే మేనేజర్ గారికి నేను ధన్యవాదాలు మా మేనేజ్మెంట్ తరపున, మా స్టాఫ్ తరపున తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా విక్రమసింహపురి యూనివర్సిటీ పరిధిలో దువ్వూరు రమణమ్మ మహిళా కళాశాల విద్యార్థినులు విశేష ప్రతిభలు ప్రతిభా పాటవాలు ప్రదర్శిస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా యూనివర్సిటీని రిప్రజెంట్ చేస్తూ మన విద్యార్థులు పాల్గొంటున్నారు. సో ఈరోజు కూడా బెంగళూరు మెడికల్ యూనివర్సిటీలో విక్రమ సింహపురి యూనివర్సిటీ తరపున అథ్లెటిక్స్ మీట్కి మన దగ్గర నుంచి ఒక గర్ల్ సెలెక్ట్ అయ్యింది. ఆ అమ్మాయి eight hundred meters, four hundred meters, long jump, high జంప్లో యూనివర్సిటీలో విశేష ప్రతిభ కనబరించి కనబరిచినందుకు ఆ అమ్మాయిని సెలెక్ట్ చేయడం జరిగింది. ఆ అమ్మాయి ఇప్పుడు యూనివర్సిటీని రిప్రజెంట్ చేస్తూ బెంగళూరులో పార్టిసిపేషన్ చేస్తుంది ఈ రోజు నుంచి. సో ఈ విధంగా విద్యతో పాటు క్రీడలను కూడా కళాశాలలో యాజమాన్యం ప్రోత్సహిస్తుంది. ఆ అవకాశాలన్నీ కూడా అందిపుచ్చుకుంటున్నారు మా విద్యార్థులు. వాళ్ళని ఇంకా విశేష కృషి చేయాలన్న ఉద్దేశంతో మేము కూడా మా వంతు సహాయ సహకారాలు అందిస్తున్నాము. ఈరోజు ప్రత్యేకించి బ్యాంక్ యాజమాన్యం వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, మాకు ఇంత విలువైన సా క్రీడా సామాగ్రిని మా విద్యార్థులకు ఉచితంగా అందించినందుకు. మరొకసారి ఆర్ఎం గారికి అలాగే సార్కి, బ్రాంచ్ మేనేజర్ గారు గోపి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Canara bank regional office Tirupati నుంచి వస్తున్నాను. ఈ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా మేము ఆల్ ఓవర్ ఇండియా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. అందులో భాగంగానే మేము ఈసారి గూడూరు డిఆర్డబ్ల్యూ ఉమెన్స్ కాలేజ్లో ఇవ్వాలని చెప్పేసి అనుకున్నాము. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా మాకు ఈ కాలేజ్ చాలా బాగా నచ్చింది. ఎందుకంటే చాలా లో ఇన్కమ్ గ్రేడ్ నుంచి స్టూడెంట్స్ వచ్చి చదువుకోవటం జరుగుతుంది. వాళ్ళకి ఇచ్చినట్లయితే ఇది చాలా హెల్ప్ అవుతుందని అడగటం, మా రీజనల్ ఆఫీస్ రామ్మోహన్ సార్కి ఇది రిప్రజెంట్ చేయటము, వెంబటే సార్ ఒప్పుకోవటము, అదే ప్రపోజల్ మళ్ళీ మా సర్కిల్ ఆఫీస్ మా జిఎం సార్ పాండురంగ మితన్ సాయి పాండురంగ మితన్ తాయి సార్ గారికి పంపివ్వటము, ఆయన కూడా వెంబటే చూసి ఇది యాక్సెప్ట్ చేయటము, ప్రపోజల్ శాంక్షన్ చేయటం జరిగింది. సో ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నేను ధన్యవాదాలు చెప్పుకున్నాను. అట్లా కెనరా బ్యాంక్ ఇలాంటి యాక్టివిటీస్ చాలా చేస్తున్నాము. అందరికీ కూడా ఎవరికి ఎక్కడ నీడున్నా కానీ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ యాక్టివిటీస్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి ప్రతి ఒక్కరికి కూడా లబ్ధి పొందేటట్టు, ఎవరికైతే ఇవి ఇస్తున్నామో వాళ్ళకి ఆ స్కూల్కి కానీ ఏవైనా కానీ అవి బాగా హెల్ప్ అయ్యేట్టుగా మేము చూసి చేస్తున్నాము. అట్లాంటివి ఏమైనా యాక్టివిటీస్ చేయాలన్నా కానీ ముందుంటాము. Thank you very much sir.